హాయ్ నమస్తే, నేను మీ పవన్. rajasaab ట్రైలర్ ఇప్పుడే చూశాను, అది మీతో షేర్ చేసుకోకుండా ఉండలేకపోతున్నాను. ముఖ్యంగా ఫస్ట్ ట్రైలర్ స్టార్ట్ అవడమే బ్రెయిన్ స్టార్మింగ్, బ్రెయిన్ కమాండ్స్ తోటి స్టార్ట్ అయిపోయింది. అదేంటా అని అనుకునే లోపే కొయ్య ఆహా నచ్చ నచ్చే నా చాలా ఫేవరెట్ సాంగ్. మీకు ఈ సాంగ్ కూడా చాలా మంది వినే ఉంటారు, చాలా పాపులర్ సాంగ్ ఇది, ఉషా ఉతుప్ సాంగ్. దాంతో వస్తూ వస్తూ మధ్యలో సాంగ్ కొంచెం ఏదో డిస్టర్బ్ అయినట్టుగా అనిపిస్తే అది బ్రెయిన్ కమాండ్స్ రాజ్మహల్లోకి తీసుకెళ్ళటం. అది అంటే ఇక్కడ maruthi గారు ఒక ప్రపంచంలోకి, ఆయన ఫెంటాస్టిక్ యూనివర్స్లోకి తీసుకెళ్ళిపోయారు మనల్ని. ఆ ట్రైలర్ తోటే అర్థమైపోతుంది. ఆ గ్రాండియర్ విజువల్స్ చూస్తే maruthi గారే తీశారా ఇది, ఎందుకంటే maruthi గారు ఇప్పటి వరకు చిన్న సినిమాలు తీశారు, ఒక మీడియం బడ్జెట్ సినిమాలు తీశారు. కానీ ఇది మాత్రం ఇంత పెద్ద స్టార్ని, prabhas లాంటి స్టార్ని, ఇంత పెద్ద సినిమాని ఆయన హ్యాండిల్ చేయగలరా అని ఫ్యాన్స్ అడిగిన, అంటే ఉన్న డౌట్ని మాత్రం ఆయన rajasaab తోటి పట్టా పంచులు బ్లాస్ట్ చేసేసాడనే చెప్తాను నేనైతే. ఎందుకంటే అంత బాగున్నాయి విజువల్స్, గ్రాండియర్నెస్ అనేది చాలా బాగా నచ్చింది నాకు. అలాగే prabhas గారి ఫ్రెష్ లుక్, ఏ సినిమాలో కూడా prabhas గారు ఇందులో ఇలా కనిపించలేదు. ఆఖరి బిల్లా సినిమాలో కామెడీ చేసినా కూడా అవుట్ అండ్ అవుట్ కామెడీ రోల్తో ఒక ఫ్రెష్ లుక్ తోటి ఇలా కనిపించడం prabhas గారు అయితే నాకైతే ఫస్ట్ టైం అనిపించింది. ఇంకా ఫస్ట్ మినిట్ నుండి కామెడీ ఫుల్ పీక్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. బ్రెయిన్ స్టార్మింగ్ నుండి ఒక రాజ్మహల్ చూపించటం, అది ఆ బిల్డింగ్ లోపల ఎలా ఎలా ఎలిమెంట్స్ కొన్ని చూపించటం, అది చాలా ఫ్రిక్షన్ ఎలా క్రియేట్ చేస్తుంది స్టోరీలో అనేది అదంతా చూపిస్తూనే రాజ్మహల్ చుట్టూరా కథ ఉంటుందని చెప్తూనే ఫస్ట్ మినిట్ నుండి కామెడీ తోటి చెప్పాలని ట్రై చేశారు. maruthi మార్క్ కామెడీ మిస్ కాకుండా అనిపించింది, చాలా బాగా అనిపించింది నాకు. సో అటైర్ కూడా ఇందాక చెప్పినట్టు కొన్ని పాయింట్స్ రాసుకున్నా నేను. అటైర్ కూడా చాలా బాగుంది prabhas గారిది. నాకు nidhi agarwal ఉన్నా కూడా nidhi agarwal కనిపించలేదు, వన్ మ్యాన్ షో డార్లింగ్ prabhasే కనిపించేశాడు సినిమాలో కూడా. ఆయన out and out one man show చేసేస్తాడని doubt లేకుండా చెప్తాను నేను ఈ విషయం అయితే. ఒకటి యాభై ఒక నిమిషం యాభై సెకండ్లు కొంచెం సీరియస్గా తీర్చిదిద్దారు ట్రైలర్ని. దీనిలో మనవడిని రక్షించు అనేది మాత్రం నాకు ఎందుకో కొంచెం మురారి సినిమాలో మన మనవడిని రక్షించు అని చెప్పి అక్కడ అమ్మవారిని వేడుకోవటం అంటే డెఫినెట్గా prabhas గారి గురించి అయ్యి ఉంటుంది. సో రిలేటెడ్ టు సమ్ అతీంద్రియ శక్తులు, సో ఒక సూడో సైన్స్, వీటి ఎలిమెంట్స్ తోటి ముడిపడి ఉన్నా కూడా అద్భుతంగా ఈ సినిమా అందరిని ఆకట్టుకునేలాగా మ్యాసివ్గా తీర్చిదిద్దారు అనడంలో డౌటే లేదు. అయితే కంప్లీట్లీ బ్రెయిన్ గేమ్ ఎలా ఉంటుంది అంటే నాకు కొంత మ్యాట్రిక్స్ సినిమాలో చిన్న ఆ కాన్ఫ్లిక్ట్, లేకపోతే ఆ చిన్న ఆ, ఇది ప్లాట్ అనేది తీసుకున్నారా అని కూడా అనిపించింది. ఇంకా నాకు బాగా నచ్చిన డైలాగ్ ఏంటి తెలుసా దీంట్లో, స్టార్ టు స్టార్, ఇక స్టార్ వార్సే అనేది భలే పెట్టారు. ఎందుకంటే is the biggest star, rebel star. Star తోటి ఆయన ఇది చేద్దాం, స్టార్ తోటి స్టార్ వార్స్, స్టార్ని ఇటు తిప్పుకుంటా అంటే జ్యోతిష్యానికి సంబంధించిన స్టార్ని నేను దాంతో వార్ చేస్తాను అన్నట్టుగా ఉంది. మాయా ప్రపంచం చూపించేశారండి కంప్లీట్గా. ఇక ఈ ట్రైలర్ చూస్తే మాత్రం సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయం. నాకైతే ఇది చంద్రముఖి కన్నా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పి నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత. I really loved it. మీకు నచ్చితే నిజంగా మీరు కూడా కింద కామెంట్స్ చేయండి. And please do subscribe my channel. This is Pavan signing off.